నమస్తే అండి మనకి రెండు నాలుగు ఇరవై నాలుగో తేదీన రామచంద్రపురంలో ఒక హార్డ్వేర్ షాప్లో ఒక పర్సన్ వెళ్ళి అక్కడ ఎవరైతే హార్డ్వేర్ షాప్లో సామాన్లు అమ్ముతు మనం అటాక్ చేసి ఆమె దగ్గర నుంచి స్నాచింగ్ చేయడం జరిగింది ఇమ్మీడియట్గా కేసు కట్టాను కేసు కట్టిన తర్వాత మా ఎస్పీ జగదీష్ గారు ఈస్ట్ గోదావరి పర్యవేక్షణలో మొత్తం టీమ్స్గా ఫామ్ చేసి ఆ ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నాం ఈ ఇన్వెస్టిగేషన్ చేస్తూ క్రమంలో ఎవరైతే పర్సన్ ఉన్నాడో అటాక్ చేసి చేయిన్ స్టాపింగ్ చేశాడో అబ్బాయి గాంజా కూడా సెల్ చేస్తున్నాడు అనే మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది కాబట్టి ఈరోజు ఉదయం ఈ అణపత్తిలో ఐటీసీ ఫ్లైఓవర్ దగ్గర మేము వెహికల్ చెక్కింగ్ చేస్తున్నాం వెహికల్ చెక్కింగ్ చేసి ఆ పర్సన్ని ఐడెంటిఫై చేసాం ఆ పర్సన్ ఐడెంటిఫై చేసి అతనిని దగ్గర ఇంట్రాగేట్ చేయడిగా ఇంట్రాగేషన్ చేయగా అతనే ఏదైతే రామచంద్రపురంలో అఫెన్స్ అడ్మిట్ చేశాడని అడ్మిట్ చేయడం జరిగింది ఈ అనపర్తిలో రామచంద్రపురంలో జరిగిన అఫెన్స్తో పాటు మండపేట రూరల్లో ఒక కేసు అడ్మిట్ చేశాడు అదేవిధంగా పోలవరం పీఎస్లో సంబంధించిన ఇంకో ఇంకో కేసు కూడా అతను చేసినట్టు అంగీకరించాడు అతని దగ్గర నుంచి ఒక మోటార్ సైకిల్ అదేవిధంగా ట్వంటీ వన్ కిలో గాంజాయ్ ఒక మొబైల్ ఫోను అదేవిధంగా రెండు బంగారు సూత్రాలు ఎయిట్ గ్రామ్స్ వెయిట్ ఉన్నవి అదేవిధంగా ఏదైతే పేర రామచంద్రపురం లగ్నకి యూజ్ చేశాడో ఒక ఐరన్ రాడ్ ఎంపు కొట్టం అది కూడా మేము రికవరీ చేయడం జరిగింది అదేవిధంగా పోలవరం పీఎస్ సంబంధించిన ట్వెల్వ్ గ్రామ్స్ గోల్డ్ అంటే టోటల్గా ట్వంటీ గ్రామ్స్ గోల్డ్ అనేది రికవరీ చేశాము ఇంకా ఒక ఎయిటీ త్రీ వరకు గోల్డ్ రికవరీ చేయాలి ఈ ఏదైతే అఫెన్స్ని అయినప్పటి నుంచి చాలా కమిట్మెంట్తో తీసుకున్నాము తీసుకుని చాలా డిటెక్ట్ చేసినందుకు మా ఎస్పి ఇస్ గోదావరి స జగదీష్ సారు సిఏ అనపర్తి అదేవిధంగా ఎస్ఐ యనపర్తి వాళ్ళ టీం ఎవరు హెచ్సి సురేష్ బాబు పీసీ తామారావు అదేవిధంగా పిసి యాదవ్ని అభినందనడం జరిగిందండి థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ సో మచ్ సార్ అదే అదే ఒక్కో తారీఖున ఇక్కడ పడ్డందుకోసం బంగారం వచ్చి క్యాష్ పోయిందని ఇంట్లో చోరీ చేసే కదా సార్ అది లేదండి దానికి దానికి కనెక్షన్ లేదు ఓకే సార్ అంటే ముందు ఫిబ్రవరి ఇరవై ఒక్కో తారీఖున సైన్స్ న్యాచింగ్ జరిగింది తెల్లవచ్చు అమ్మా అది అనుకోండి అది కూడా కమెంట్ చేయలేదు ఇవి ఎవరైతే కమెంట్ చేస్తారో ఇవి ఆల్రెడీ మీకు ఎక్కువ చెప్పడం జరిగింది ఆ రెండు ఇంకా ఇతనైతే ఇంకా చేసినట్టు ఒప్పుకోలేదండి കൊച്ചു രണ്ട് വിശ്വകർ കൊച്ചു Thank you. the other